Waves media తెలుగుకి స్వాగతం. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం పరిధిలో గల కొమ్మనాపల్లి గ్రామంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేరుస్తుందని ప్రభుత్వ యనమల దివ్య అన్నారు. తొండంగి మండల కొమ్మనాపల్లి కొన నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాలకు సీనియర్ నేత యనమల రాజేష్తో ప్రభుత్వ యనమల దివ్య ముఖ్య అతిథిగా విచ్చేశారు. తొలుత జాతీయ నాయకుల విగ్రహాలకు పూలమాలలు వేసి ఆమె ఇంటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి పంపిణీ చేశారు. ప్రభుత్వ పథకాల అమలుపై ప్రజల నుంచి ఆరా తీసిన ఆమె అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నారు. అనంతరం ప్రభుత్వ అధికారులతో కలిసి ప్రభుత్వ యనమల ప్రజా దర్బార్ నిర్వహించారు.
అమ్మ మీరు వెనక ఇక్కడ
ఇద్దరు ఎంతమంది ఉంటారు?
సార్ అమ్మ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి.
కలెక్టర్ గారు.
అలా జరగను, అలా జరగను.
అదే బ్రహ్మాండంగా.
ఎలా జరగ
తానపడి రోడ్లు వేసాం కానీ ఎవడో తోలట్లేదు. ఒక 20 రోడ్లు
అర్జీలు ఇచ్చేవాళ్ళు రండి, ఎమ్మెల్యే గారు అర్జీలు ఇచ్చేవాళ్ళు.
కాకి వస్తారు చెప్పి నువ్వు ఈ పని మీద ఉంటే ఆ పని పక్కన పెట్టు.
రాలేదా?
అలాగే కొత్త పెన్షన్ వచ్చినప్పుడు పెట్టు.
కామ్రేడ్ రాఘవేంద్రరావు గారు.
ఇదెవరిది అంట సార్, రికార్డ్ లేదు.
39/3 అని ఒక 70 ఎకరాలు ఉంది.
39 మన సార్ వచ్చారు మేడం.
చేయండి.
సార్ వచ్చి చూశారు మేడం.
చూసారా? ఓకే, కొత్త పెన్షన్ రాగానే పెట్టిస్తారు మీకు. అవును, పెన్షన్ సీఎం రిలీఫ్ ఫండ్
అర్జీ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఎప్పుడైంది? పెట్టిస్తారు.
ఎమ్మెల్యే గారికి అర్జీలు ఇచ్చేవాళ్ళు ఎవరున్నా సరే
ఎస్సీపేట నాయకుడు ఎవరు?
నేను ఆయన సాదేవుడు గారు, నేను అందరండి ఆడ బయటికి వెళ్ళి తెచ్చుకుంటున్నారండి బకెట్లు పట్టుకెళ్ళి.
అలాగే
ఉంటాను మేడం.
పెన్షన్
రైతులకే వెళ్తారు కదా, రోడ్లు డ్రైనేజీల కోసం మేడం.
ఇదంతా మన రీసర్వేలో
రోడ్లు డ్రైనేజ్
ఆల్రెడీ పెట్టాము.
చేశారండి లేకుండా.
వాటర్ రోడ్లు పెట్టాము ఆల్రెడీతో.
సార్ సార్ మొత్తం 130 మందికి ఇచ్చారు మేడం అప్పుడు ఆ రోజు అండి. మన సార్ రామకృష్ణ సార్ నాన్నగారు ఇచ్చారు సార్. 130 మందికి ఇచ్చారండి అరగడం చెప్పిన.
డ్రైన్
అంటే మొత్తం 11 రోడ్లు మేడం. 11 రోడ్లకి డ్రైనేజీ లేదు, అవ్వలేదు మేడం.
రోడ్ లేదండి.
ఇందులో రోడ్లు లేదు.
మాట్లాడదాం.
అవును, కొత్త పెన్షన్లు గవర్నమెంట్ అనౌన్స్ చేయగానే మీకు పెడతారు, మీ పేరు పెడతారు.
మొత్తం అందరూ బయటికి కాదు సార్.
చాలా ఇబ్బందిగా ఉంటుంది.
సార్
మనకు చెరువు ఉంది కదండి, ఆ చెరువు నీరంతా.